ఈరోజు మార్కెట్కి కావాల్సిన పెట్టుబడి డబ్బు కాదు, మీ మేధస్సు, మీ ప్రతిభ, తెలివితేటలకు సృజనాత్మకత, క్రియేటివిటీని జోడించండి. ఈనాటి వ్యాపార రంగానికి ఇంధనం, పెట్టుబడి కూడా ఆ క్రియేటివిటీయే. అందుకే మీకు ఇష్టమైన పనే చెయ్యండి, బాగా చెయ్యండి, ఇంకా బాగా చెయ్యండి. అంతేగాని మొక్కుబడిగా ఏదో చేస్తున్నామన్నట్లు కాదు. బాగా చెయ్యడానికి కష్టపడండి. ఎంత బాగా చెయ్యాలంటే ఆ పని మీరు తప్ప ఇంకెవ్వరూ అంత బాగా చెయ్యకూడదు. ఎందుకంటే అది మీకు ఇష్టమైన పని కదా. అందులో మీరే నెంబర్ 1 అనిపించుకునేంత గొప్పగా చేయాలి. మీరు రోజూ చేసే పనుల్లోనే ఒక కొత్తదనాన్ని చొప్పించండి. అది ఎంత చిన్నదైనా సరే ఉత్సాహంగా చెయ్యండి. ఇంతకు ముందు చేసిన దానికన్నా కూడా గొప్పగా చెయ్యండి, మెరుగ్గా చెయ్యండి. మొదట్లో అపజయాలు, ఫెయిల్యూర్స్ ఉండొచ్చు, ఎదురు దెబ్బలు తగలొచ్చు, అడ్డంకులు ఉండొచ్చు, ఊహించని సమస్యలు చుట్టుముట్టొచ్చు, మిమ్మల్ని పిచ్చివాడనుకోవచ్చు, హేళన చేయవచ్చు, అవమానించొచ్చు. అయినా సరే వెనకడుగు వెయ్యొద్దు. మీ సృజనాత్మకతను కోల్పోవద్దు. మీరు చేసేది మీకు ఇష్టమైనదైతే సాధించే వరకు వదిలిపెట్టవద్దు. చివరగా విజేతలు మీరే అవుతారు. చాలా రోజుల క్రితం అమెరికాలోని సాల్ట్ లేక్ సిటీలో ఓ చురుకైన యువకుడు, కష్టపడే తత్వం ఉన్న యువకుడు బ్యాంకుకు పోయి తన పేరు మీద ఉన్న డబ్బునంతటినీ విత్డ్రా చేసి న్యూయార్క్లోని ఒక షోరూంకి పోయి తనకు నచ్చిన ఒక కారుని కొనుక్కొచ్చుకున్నాడు. ఆ కారు నేరుగా తన గరాజ్లోకి తీసుకుపోయి అందులో ఒక్కొక్క భాగాన్ని పరిశీలించి విప్పి బిగించడం మొదలుపెట్టాడు. అతని స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు అతన్ని చూసి పిచ్చివాడన్నారు. ఆ కారు భాగాలన్నీ విప్పడం, మళ్ళీ బిగించడం, విప్పడం, మళ్ళీ బిగించడం, ఇలా పదే పదే చేయసాగాడు. ఆ యువకుడి పేరు వాల్టర్ పి క్రిస్లర్. కొన్ని సంవత్సరాల తర్వాత ఆటోమొబైల్ పరిశ్రమలోనే ఒక పెనుమార్పు వచ్చింది. కొత్త రకం కార్లు మార్కెట్ను చుట్టేశాయి. అవే క్రిస్లర్ కార్లు. ఆ కారు సృష్టికర్త ఆనాడు కొత్త కారును గరాజుకు తీసుకొచ్చి విప్పి మళ్లీ బిగించడం చేసిన Walter P Chrysler. Good luck.